యథాశక్తి ప్రతి సాంవత్సరికాంగభూతం యథాశక్తి పిండ ప్రదానమిత్యస్య మహం ఆ చెముడు నీళ్ళతోటి సగ వదిలేయండి. మహంకరిష్యే ప్లేట్లనే మహంకరిష్యే సవేన. చాలు చాలు. ఇట్లా చేయబట్టుకో. పిండస్థానే నీళ్ళు పట్టుకో. నీళ్ళు కలుపుతారు బియ్యంలో కలిపి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చల్లు. అవి ఇట్లా చల్లు ఇట్లాను. అపసవ్యేన అపసవ్యం చేసుకో. మళ్ళీ ఇట్లా చేయబట్టుకో. తిలాన్ని క్షిప్య
పట్ట చేస్తా. మళ్ళీ
ఇట్లా చల్లు. సవ్యేన సవ్యం చేసుకో. కలుపు ఇట్లాను.
అక్కడ దాకా పోనీ పొడువుగా పోనీ ఇంకా సరిపోదు. ఆడ ఆడ పోనీ. చాలు.
కలుపు కలుపు కలుపు.
ఉండు.
అత దర్భాని వికీర్య
చేయగలుగుతా.
ఇక దాన్ని ఇట్లాను కొంచెం కలుపు. నీళ్ళు తీసుకో. ఈడ మాతృస్థానే అస్తియో అర్ఘ్యం స్వదః వదిలే.
ఇంకా కొన్ని వచ్చి మళ్ళా మధ్యలో మధ్యలో మధ్యన
మళ్ళీ అద్దుకో నువ్వులు. ప్రపితామహ స్థానే ఈడ మధ్యలో అస్తియో అర్ఘ్యం స్వదః మళ్ళీ అద్దుకో. వృద్ధ ప్రపితామహ స్థానే ఈడ పైన అస్తియో అర్ఘ్యం స్వదః.
అక్కడ పునః పునః
ఒక పిండం తీసుకో.
అపసమయం ఉండదు.
అపసవమే ఏదైనా ఒకటి తీసుకో.
తీసుకో.
ఇట్లా ఏలాడించి పట్టుకో. నేను నువ్వులు వదిలి ఇట్లా ఏలాడించి పట్టుకో. నేను పెట్టమన్నప్పుడు ఇట్లా పెట్టాలి. మమాను ఈడ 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 గీడ గీడ పెట్టు.
మమ సెంటర్
ఆడ పట్టుకో. గీడ ఏలాని గీడాని. మమాను గోత్రోద్భవస్య మాతృణాం దాయం పిండం దద్యాత్.
మమ చంద్రమ్మ
అట్లా పెట్టు. ఇట్లా ఇటు చేయి
చక్కగా చేయి.
తీసుకో. అది ఇట్లా ఇట్లా పట్టుకున్నావు. ఇట్లా పడేయకూడదు, పెట్టాలి.
ఇట్లా చూపించి అట్లా పెట్టాలి.
ఇంకోటి తీసుకో. ఈడ ఆనించి పెట్టు. ఈడ మమాను ఆ గోత్రోద్భవస్య
మమ తెలిసేట్ల
ప్రపితామహీం దాయం పిండం దద్యాత్.
ఈరమ్మ
ఆనకూడదు అంతే. ఇంకోటి తీసుకో. మళ్ళీ ఈడ మమాను గోత్రోద్భవస్య వృద్ధ ప్రపితామహీం దాయం పిండం దత్ ఈడ పిండం దద్యాత్.
ఏళ్ళు చూపించి ఇట్లా తెలిసేట్ల జ్ఞానమ్మ చక్కగా పెట్టు.
ఉపరితల పిండం ఒక్కొక్కటి తీసుకొని పైన పెట్టు.
ఇక్కడ ఒకటి మధ్యలో
ఇట్లా వద్దు పడిపోకుండా. ఇంకోటి పడిపోకుండా వద్దు. ఇంకోటి తీసుకో.
ఇంకోటి
ఇంకోటి తీసుకో. సవ్యం చేసుకో. ఇప్పుడు సవ్యేన పిండ ఉపాస పూజ నంచ కరిష్యే.
చేతులు జోడించండి. మమానండి.
మమ.
యజమానస్య పిండస్య మాతృదేవతాభ్యో నమః. యథాశక్తి పిండ పార్శ్వ పూజ కలిసే పిండస్య మాతృదేవతాభ్యో నమః. ప్రార్థనాపూర్వ నమస్కారం సమర్పయామి. మూడు పిండాల మీద వేయండి. లేదు ఉంటే పసుపు కుంకుమ వేస్తాం, లేకపోతే లేదు.
కరెక్టే.
అందరి మీద గంధం దొరుకుతుంది. గంధం స్వదః.
ఇద్దరు వరకే తెలుసు వీళ్ళకు, ముగ్గురు అయితే తెలియదు.
చాయ్ ఉంది పెట్టనా?
ఆ?
పో అడుగు.
ఇష్టమో తెలియదు, ఈడమైతే అంతే.
తెలవ తెలియకపోతే వదిలేయాలి అంతేగా.
అంతే మామ.
తెలుస్తేనే పసుపు కుంకుమ వాడతాం, తెలియకపోతే వాడమంతే.
ఆగు ఆగు ఆగు.
గంధం స్వదః యవాక్షతానిం బియ్యం వెయ్యి రెండు రెండు గింజలు. యవాక్షతానిం స్వదః తిలాక్షతానిం స్వదః నువ్వులై ఏయ్ దర్భాని వికీర్య.
నువ్వు నువ్వులు తీసుకో. ఏయ్.